అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు డ్రెస్ కొలతలు చూద్దామండి. కట్స్ టాప్ కొలతలు అంటే ఇప్పుడు కట్స్ టాప్ కుట్టేటప్పుడు కొలత ఇచ్చి ఈ కొలత ప్రకారం కుట్టక్క అని చెప్పి చాలా మంది అడుగుతా ఉంటారండి. కాకపోతే ఈ రోజు మీకు టాప్ కి బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో చూపిస్తానండి. ఇట్లా మెజర్మెంట్ తీసుకొని కుట్టడం వల్ల ఏ కస్టమర్ వచ్చి టాప్ కుట్టమని అడిగినా సరే మనం వాళ్ళ కొలతలు అనేది ఈజీగా తీసుకొని కుట్టగలుగుతామండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, కొలతకిచ్చి కుట్టమునే దానికంటే కూడా టేప్ కొలతలు బాడీ మెజర్మెంట్స్ నేర్చుకున్నట్లయితే మనకి ఎప్పటికైనా యూస్ఫుల్లేనండి. ఎందుకంటే ఇంకొకరు కొంచెం లావుగా ఉన్న వాళ్ళు వస్తారు, వాళ్ళకు కూడా కొలతలు తీసుకోవాల్సి వచ్చింది. టేప్ కొలతలు అయితే చాలా పర్ఫెక్ట్ గా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఎలా కొలతలు తీసుకుంటున్నానో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, టాప్ కొలతల కోసం ఇక్కడ షోల్డర్ దగ్గర టేప్ అనేది ఈ విధంగా పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకొని కొలత తీసుకునేటప్పుడు ఫస్ట్ కస్టమర్ అనేది అడగండి, మోకాలు మీదికి కావాలా, మోకాలు పైకి కావాలా, మోకాలు కిందకి కావాలా, మీకు టాప్ అనేది ఎంత పొడుగు కావాలి అని అయితే అడగండి. ఈ పాప మా పాపే కాబట్టి ఇప్పుడు నేనైతే ఏం అడగట్లేదండి, డైరెక్ట్ కొలత పెట్టి కుడుతున్నాను. కానీ కుట్టే టాప్ మాత్రం మా పాపది కాదండి, మా పాప సైజు ఉన్న అమ్మాయి కోసం అయితే కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు కూడా చూపించినట్లు ఉంటదని వీడియో అయితే చేస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, చూడండి, ఇది మోకాలు. కరెక్ట్ గా మోకాల మీద కొలత తీసుకుంటున్నాను. 36 ఇంచులండి టాపు పొడుగు వచ్చి 36 ఇంచులు. ఇలా బుక్ పెన్ అయితే పెట్టేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు చంక లూజ్ ఎంత ఉందో కొలుచుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, 16 ఇంచులు వచ్చింది చంక లూజు, 16 ఇంచులు. తర్వాత ఇక్కడండి కట్స్, ఈ కట్స్ కాడ ఇలా టేప్ పెట్టేసేయండి. ఈ కట్స్ లూజ్ అనేది మనం ఈ నడుము దగ్గర కొంచెం ఈ బొడ్డు కిందకి పెట్టేసి టేపు కొలత తీసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, 32 ఇంచులు వచ్చింది. ఇప్పుడు నెక్ సైజ్ తీసుకుందాము. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, కరెక్ట్ గా టేప్ ఇలా పెట్టండి. టేప్ ఇలా పెడితే ఈ 5 నెంబర్కి స్ట్రైట్ గా ఉందండి నెక్. ఫ్రంట్ నెక్ సైజ్ వచ్చి 5 ఇంచులండి.
మమ్మీ ఫోన్ అది.
ఫ్రెండ్స్, ఇప్పుడు బ్యాక్ నెక్ సైజ్ తీసుకున్నాము. అమ్మాయి ఏమనిందంటే, ఇంత డీప్ నెక్ నాకు వద్దక్క, జస్ట్ పైకి అనేది నెక్ పెట్టేసే బ్యాక్ నెక్ అని చెప్పి అయితే అడిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ డీప్ నెక్ ఒకసారి చూడండి, 7 ఇంచెస్ ఉంది. కానీ అమ్మాయి మనల్ని అడిగింది జస్ట్ ఇక్కడ వరకేనండి. ఇక్కడ వరకు అంటే ఒక 3 ఇంచులు తీసేసుకుంటే సరిపోతుంది బ్యాక్ నెక్. బ్యాక్ నెక్ వచ్చి 3 ఇంచులు. హ్యాండ్స్ చిన్న చేతిలో పెట్టముందండి, ఎల్బో హ్యాండ్స్ ఏం అడగలేదు. ఈ హ్యాండ్ ఎంత సైజ్ ఉందో ఇంతే సైజ్ తీసుకున్నాం ఫ్రెండ్స్. హ్యాండ్ పొడుగు వచ్చేసి 5 ఇంచులు. ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఫ్రెండ్స్ 12 ఇంచులు వచ్చిందండి. హ్యాండ్ లూజు 12 ఇంచులు. బాడీ మెజర్మెంట్స్ ఇంతేనండి, ఈ మాత్రం తీసుకుని సరిపోయిద్ది. ఇక్కడ లెంత్ వచ్చి ఇక్కడ మనం కట్స్కి తీసుకున్నాం కదా, దాంతో యాడ్ చేసుకొని ఒక 2 ఇంచులు ఎక్కువ తీసుకుని సరిపోయిద్దండి. అది మీకు నేను కటింగ్ లో చెప్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు టేప్ ఇలా పెట్టుకొని చెస్ట్ కింద అండి చూడండి ఫ్రెండ్స్, 29 ఉందండి. ఈ 29 కూడా బుక్లో రాసి పెట్టుకున్నాం ఫ్రెండ్స్. కట్స్ టాప్ కోసం 2 మీటర్ల క్లాత్ అయితే పట్టిద్దండి. ఈ 2 మీటర్ల క్లాత్ ని ఇట్లా డబుల్ ఫోల్డింగ్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్. డబుల్ ఫోల్డింగ్ వేసుకుని నేను చూపించిన విధంగా అయితే ఇలా వేసేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చి 4 మడతలు ఫ్రెండ్స్. చూడండి, ఇట్లా 4 మడతలు వేసుకొని ఫస్ట్ రాసుకున్నాం కదా కొలతలు, ఈ కొలతలను అయితే మార్క్ చేసుకున్నాము. ఫస్ట్ టాపు పొడుగు 36 ఇంచులు, దానికి ప్లస్ 2 ఇంచులు యాడ్ చేసుకోవాలి. మొత్తం 38 ఇంచులు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ఆ 2 ఇంచులు ఎందుకంటే మనం మలిచి కుట్ట అయితే వేసుకుంటాం కదా, అందుకు ఆ 2 ఇంచులు అండి. మనం కుట్టేసరికి 36 ఇంచులే వచ్చిందండి టాపు. ఇప్పుడు పొడుగు మార్క్ చేసుకున్నాం కదా, దీన్ని ఈ స్కేల్తో ఒక మార్క్ వేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు షోల్డర్ మార్కింగ్ చేసుకుందామండి.
ఈ షోల్డర్ మార్కింగ్ కోసం ఇక్కడ ఫస్ట్ 2.5 ఇంచులు మార్క్ చేసుకోండి ఫ్రెండ్స్. లావుగా ఉన్న వాళ్ళకైతే 3 ఇంచులు మార్క్ చేసుకోవాల్సి వచ్చింది. ఇది చిన్న సైజు కాబట్టి 2.5 ఇంచులు అయితే చేసుకోండి. షోల్డర్ వచ్చి 3.5 ఇంచులు మార్క్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఇక్కడ నుంచి ఇక్కడికి 2.5, తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి 3.5. ఈ 3.5 ఇంచులు అనేది మనకు భుజం మీద వచ్చిద్దండి. ఈ 2.5 ఇంచులు కటింగ్ లో వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. ఇందాక మనం నెక్ సైజ్ తీసుకున్నాం కదండి, ఫ్రంట్ నెక్ వచ్చి 5 ఇంచులు. చూడండి ఫ్రెండ్స్, 5 ఇంచులు. అలాగే ఒకసారి బ్యాక్ నెక్ కొలత కూడా దీని మీద మార్క్ చేసుకుందాం. బ్యాక్ నెక్ 3 ఇంచులు. చూడండి, ఇక్కడికి 5 ఇంచులు, ఇక్కడికి 3 ఇంచులు. సేమ్ పైన పెట్టుకున్నట్టే ఈ 5 ఇంచుల మార్క్ దగ్గర 2.5 ఇంచులు అయితే మార్క్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక డబ్బా షేప్ అయితే గీసుకుందామండి. ఫ్రెండ్స్, ఇలా డబ్బా షేప్ గీసుకున్నాక ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ బ్యాక్ నెక్ కోసం 3 ఇంచులు మార్క్ అయితే చేసుకున్నాం కదండి. ఈ 3 ఇంచులు కూడా ఇలా మార్క్ అయితే చేసుకున్నాము. చేసుకున్నాక ఈ 3 ఇంచుల దగ్గరికి ఇలా రౌండ్ అయితే తీసుకోండి. ఇప్పుడు ఆర్మ్ లూజ్ అండి, లూజ్ ఫ్రెండ్స్. ఆర్మ్ లూజ్ వచ్చేసి 6.5 ఇంచులకు మార్క్ చేసుకోండి. 6.5 ఇంచులకు మార్క్ చేసుకొని స్కేల్ తీసుకొని ఒక లైన్ అనేది వేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఒక లైన్ అనేది వేసుకున్నాను. ఇప్పుడు మనకి చంక లూజ్ వచ్చి మొత్తం 16 ఇంచులు వచ్చింది ఫ్రెండ్స్. 16 ఇంచుల్లో సగం 8 ఇంచులు అండి. ఈ 8 ఇంచుల మార్కింగ్ అనేది ఇక్కడ చేసుకున్నాం. ఇది నాలుగు ఫోల్డింగ్లో ఉంది కదా ఫ్రెండ్స్. 8 ఇంచులు చేసుకుంటే మనకి 2 ఆర్మ్ లూజ్ అనేది వచ్చేస్తుంది. 16 16 32 ఇంచులు అయితే ఆర్మ్ లూజ్ వస్తుంది. 8 ఇంచులు అయితే ఇప్పుడు మార్క్ చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, నేను చూపించిన విధంగా టేప్ని అయితే పెట్టుకొని 8 ఇంచులకి మార్క్ చేసుకోండి. ఖర్చుల కోసం మరొక 2 ఇంచులు అయితే యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్.
దీన్ని కూడా ఇలా చక్కగా డ్రా అయితే చేసుకుందామండి. ఇప్పుడు ఈ చంక రౌండ్ కోసం ఈ కార్నర్ లో 1 ఇంచుకి అయితే మార్క్ చేసుకోండి ఫ్రెండ్స్. 1 ఇంచుకి మార్క్ చేసుకొని చక్కగా ఈ మార్కులు అనేది కలుపుకుంటూ రౌండ్ అనేది తీసేసుకోండి. ఇప్పుడు ఒక్కసారి టేప్ అనేది ఈ షోల్డర్ మీద నుంచి ఇలా పెట్టేసుకోండి ఫ్రెండ్స్. పెట్టేసుకొని 14 ఇంచులకు ఒక మార్కు, అలాగే 20 ఇంచులకు ఒక మార్కు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ షోల్డర్ మీద టేప్ని ఇలా పెట్టేసుకొని 14 ఇంచులకు ఒక మార్కు, అలాగే 20 ఇంచులకు ఒక మార్కు పెట్టుకోండి. ఈ 14 ఇంచుల దగ్గర చెస్ట్ కింద ఇందాక కొలత అయితే తీసుకున్నాం కదండి. చెస్ట్ కింద కొలత వచ్చేసి అంటే నడుము 29 ఇంచులు అయితే వచ్చింది ఫ్రెండ్స్. 29 ఇంచుల్ని నాలుగో భాగం చేసుకోవాలండి. నాలుగో భాగం వచ్చేసి 7.25 ఇంచులు అండి. ఈ 7.25 ఇంచుల్ని ఈ 14 ఇంచుల దగ్గర మార్క్ అయితే చేసుకుందాం. ఇక్కడ మరో 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చుల కోసం అయితే ఉంచుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇది వచ్చేసి చెస్ట్ కింద లూజ్ అండి. అలాగే ఇక్కడ 21 ఇంచులకి ఇంకొక మార్క్ చేసుకున్నాం కదండి. ఇది వచ్చి కట్స్ లూజ్ అండి. కట్స్ లూజ్ ఇందాక మనం 32 ఇంచులు అయితే కట్స్ లూజ్ తీసుకున్నాం ఫ్రెండ్స్. 32 ఇంచుల్లో నాలుగో భాగం అయితే మనం ఇక్కడ మార్క్ చేసుకోవాలి. నాలుగో భాగం వచ్చి 8 ఇంచులు ఫ్రెండ్స్. 8 ఇంచులకి అయితే మార్క్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇక్కడ కట్స్ అనేది మలిచి కుట్టుకోవటం కోసం 1.5 ఇంచులు అయితే ఎక్కువ మార్క్ చేస్తున్నానండి. ఇక్కడ కూడా ఒక లైన్ అనేది వేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ 8 ఇంచులు ప్లస్ 1.5 ఇంచులు కట్స్ మలిచి కుట్టేసుకోవడానికి తీసుకున్నాం కదండి. అప్పుడు మొత్తం 9.5 ఇంచులు అయితే ఇక్కడ ఉంది ఫ్రెండ్స్. ఈ 9.5 ఇంచులకి ఇక్కడ ఈ డ్రెస్ లెంత్ అనేది, ఈ డ్రెస్ లెంత్ ఒక 9.5 ఇంచులకి 2 ఇంచెస్ అయితే యాడ్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడు మనకి డ్రెస్ లెంత్ వచ్చి 11.5 ఇంచులు. చూడండి ఫ్రెండ్స్, 11.5 ఇంచులకి అయితే మార్క్ చేసుకోండి. ఒకసారి మళ్ళీ చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ కట్స్ లూజ్ వచ్చి 8 ఇంచులు వచ్చిందండి. 32 ఇంచులలో నాలుగో భాగం 8 ఇంచులు. ఇక్కడ కట్స్ దగ్గర మలిచి కుట్టేసుకోవడం కోసం 1.5 ఇంచ్ అనేది యాడ్ చేశాను. అప్పుడు మొత్తం 9.5 ఇంచులు అండి. ఈ డ్రెస్ లెంత్ వచ్చేసి ఈ 9.5 ఇంచులకి 2 ఇంచులు అయితే యాడ్ చేసి ఈ డ్రెస్ లెంత్ అనేది మార్క్ చేసుకోవాల్సి ఉంటది. ఈ 9.5 ప్లస్ 2 ఇంచులు 11.5 ఇంచులు అండి. ఈ 11.5 ఇంచులు అయితే ఇక్కడ మార్క్ చేశాను ఫ్రెండ్స్ చూడండి. మళ్ళీ మరొకసారి అయితే చూపిస్తున్నానండి, మీకు అర్థం కావాలి కదా. చూడండి 11.5 ఇంచులు. ఇప్పుడు ఈ మార్కులన్నీ నీట్గా కలుపుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఆర్మ్ లూజ్ వచ్చి ఇందాక మార్క్ చేసుకున్నాం కదా. ఫస్ట్ ఈ మెయిన్ మార్కులను అయితే ఇలా నేను చూపించినట్టయితే కలుపుకోండి. తర్వాత ఎక్స్ట్రా ఖర్చుల కోసం అయితే ఇక్కడ 2 ఇంచులు, ఈ నడుము దగ్గర 2 ఇంచులు, అలాగే కట్స్ దగ్గర అయితే 1.5 ఇంచు తీసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇవి కూడా ఇలా మార్క్ అనేది చేసేసుకున్నాము. అలాగే ఈ డ్రెస్ లెంత్కి మార్క్ చేసుకున్నాం కదండి, ఈ డ్రెస్ లెంత్ కూడా మార్క్ అనేది కలిపేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా నేను చూపించిన విధంగా అయితే మార్క్ని కలుపుకోండి ఫ్రెండ్స్. టాప్ కట్స్ టాప్ కొలతలు అయితే ఇవేనండి. ఇప్పుడు నీట్గా కటింగ్ అనేది చేసుకున్నా ఫ్రెండ్స్. నేను మీకు చెప్తుంది ఒకటేనండి, కొంచెం నిదానంగా అయినా పర్వాలేదు, మీకైతే ఖచ్చితంగా కటింగ్ స్టిచ్చింగ్ అనేది అయితే వస్తుందండి. మనం ఫస్ట్ ఓపికతో ఉండాలండి. మనం ఓపికతో ఉండి మనం ఏం చూస్తున్నాము, వాళ్ళు ఏం చెప్తున్నారు అనేది మీరు చాలా ఓపికతోటైతే చూడటానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. వీడియో అనేది స్కిప్ చేసుకుంటా చూసినట్లయితే ఏం అర్థం కాదండి. ఫస్ట్ నుంచి పాయింట్ టు పాయింట్ చూసుకుంటా వెళ్తే ఒక అరగంట టైం అనేది చూడటం వల్ల, చూసినందువలన మనకు అనేది తర్వాత ఎంతో ఉపయోగం ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు డ్రెస్ అనేది కట్ చేసుకుందాము.
ఇలా కట్ చేసుకునేటప్పుడే ఫస్ట్ కరెక్ట్ కొలత అనేది పెట్టుకున్నాం కదా, అక్కడ ఇలా టక్స్ అనేది ఇచ్చుకోండి. మీకు కుట్టుకునేటప్పుడు అయితే ఈజీ అయ్యింది. ఫ్రెండ్స్ చూడండి, టాప్ కటింగ్ అయితే చేశాను. ఇప్పుడు నెక్స్ అయితే తీసుకున్నా. ఫస్ట్ ఇట్లా బ్యాక్ నెక్ అయితే మార్కింగ్ చేశాను కదండి, ఈ బ్యాక్ నెక్ తీసేసుకుందాం ఫస్ట్. ఈ జాయింట్లు అనేది కట్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో నుంచి ఒక భాగం అయితే తీసేద్దామండి. ఇదే బ్యాక్ నెక్. ఇప్పుడు ఫ్రంట్ నెక్ కోసం ఇంకొక మార్కింగ్ చేసుకున్నాం కదండి, అక్కడికైతే మళ్ళీ డ్రా చేసుకొని నెక్ అయితే తీసేసుకుందాము. ఇలా డ్రా చేసుకోవడం వల్ల నెక్కులు అనేది సింపుల్ గా ఒకసారి రెండు నెక్కులు కూడా డ్రా చేసుకొని కట్ చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, నేను చూపించిన విధంగా రౌండ్ అయితే తీసుకొని కట్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఫ్రంట్ నెక్, ఫ్రంట్ పార్ట్. అలాగే ఇది బ్యాక్ నెక్ అండి. ఫ్రెండ్స్ దీనికైతే నేను లైనింగ్ వేయట్లేదండి. లైనింగ్ లేకుండా ఈ ఫస్ట్ ఈ టాప్ అయితే ప్లెయిన్ టాప్ అయితే నేర్చుకోండి, ఈజీగా నేర్చుకోవచ్చు. లైనింగ్ తో చూపిస్తే ఏంటంటే కొంచెం కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే కుట్టుకోవడానికి ఇబ్బంది పడతారు ఫ్రెండ్స్. ఫస్ట్ మీరు ఈ టాప్ నేర్చుకోండి, తర్వాత లైనింగ్ యాడ్ చేసి డ్రెస్ అనేది ఎలా కుట్టుకోవాలో నేను చూపిస్తాను. మళ్ళీ దీని కట్స్ కూడా అందరికీ కట్స్ కుట్టడం అనేది రాదు ఫ్రెండ్స్. మనం కొన్న టాపులకైతే కట్స్ ఎలా ఉంటాయో ఆ మోడల్ అయితే చూపిస్తానండి. మీరు సింపుల్ గా ఇది నేర్చేసుకుంటారు. ఇది నేర్చుకున్న తర్వాత కట్స్ టాప్ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇందాక హ్యాండ్స్ పొడుగు వచ్చి 5 ఇంచులు తీసుకున్నాం కదండి. 5 ఇంచులకి 1 ఇంచ్ అయితే యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ అంచులు మలుచుకోవడం కోసం 1 ఇంచు ఎక్కువ తీసుకోవాలి. 6 ఇంచులకి అయితే మార్క్ చేసుకోండి.
అలాగే చంక లూజ్ వచ్చి 8 ఇంచులు అనుకున్నాం కదండి, ఆ 8 ఇంచులని ఇక్కడ మార్క్ చేసుకుందాము. హ్యాండ్ లూజ్ వచ్చి 12 ఇంచులు అనుకున్నాం కదండి, ఆ 12 ఇంచుల్లో సగం 6 ఇంచులు. ఈ 6 ఇంచుల్ని ఇక్కడ మార్క్ చేసుకుందాం. ఈ 6 ఇంచులు మార్కు చేసుకొని ఖర్చుల కోసం ఒక 2 ఇంచులు ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. అలాగే ఈ పైన ఆర్మ్ లూజ్ కాడ కూడా ఒక 2 ఇంచులు అయితే మార్క్ చేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం క్లాత్ ఎక్కువ ఉన్నా పర్వాలేదండి, కుట్టిన తర్వాత కట్ చేసుకోవచ్చు. తక్కువ ఉండేటట్టు మాత్రం చూసుకోమాకండి, ఎందుకంటే మళ్ళీ జాయింట్లు వేయాల్సి వస్తుంది. ఫ్రెండ్స్, ఇదే వైట్ కలర్ అవ్వడం వలన మార్కులు అనేది సరిగా కనిపించకపోవచ్చండి, కానీ నేను చెప్పేది మాత్రం మీకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు ఇక్కడ తీసుకున్న 6 ఇంచులు ఈ హ్యాండ్ చివరి కూడా తీసుకోండి. ఈ 6 ఇంచుల్లోంచి 3 ఇంచులకి ఇంకొక మార్క్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఈ చెయ్యి పొడుగు అనేది 6 ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ హ్యాండ్ లూజు ఖర్చులతో సహా మార్క్ చేశాను కదండి, ఇక్కడ అదే 6 ఇంచులు మళ్ళీ పెడుతున్నాను. ఈ 6 ఇంచుల నుంచి 3 ఇంచులకి అయితే మార్క్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది చక్కగా హ్యాండ్ షేప్ వచ్చేటట్టు గీసుకోండి. చూడండి ఫ్రెండ్స్, హ్యాండ్ మార్కింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు కట్ చేసుకుందాం. హ్యాండ్ పొడుగు మీద టక్స్ అయితే ఇచ్చుకుందాం. ఈ హ్యాండ్స్ కి క్రాస్ అయితే తీసుకోవాల్సి ఉండిద్దండి. ఈ క్రాస్ కూడా ఇప్పుడే తీసేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఈ టక్స్ ఇచ్చుకున్నాం కదా, ఈ టక్స్ నుంచి ఒక హాఫ్ ఇంచ్కి ఇటు మార్క్ చేయండి. మార్క్ చేసిన తర్వాత ఈ మార్క్ దగ్గర నుంచి చిన్నగా ఇలా క్రాస్ అనేది తీసుకోండి. ఇటు ఒక 4 ఏళ్ళకి ఈ హ్యాండ్ చివరి నుంచి ఒక 4 ఏళ్ళు ఇలా పెట్టుకొని ఒక మార్క్ చేసుకోండి. ఈ 4 ఏళ్ళు ఇటు సైడ్కి క్రాస్ అనేది తీయకూడదు, ఇటు పక్కకే క్రాస్ అనేది తీసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, కట్ చేసినాక కనపడుతుంది.
చూడండి ఫ్రెండ్స్, క్రాస్ అనేది ఇదో ఇంత క్రాస్ అయితే తీసాను. అది కూడా ఇక్కడ నుంచి ఇక్కడ వరకే. ఇది ఇక్కడ కుట్లు అనేవి పడతాయి కదండి, ఇక్కడ క్రాస్ అయితే తీయకూడదు. Okay friends, plain top cutting అనేది చూపించాను కదండి. స్టిచ్చింగ్ మరొక వీడియోలో పోస్ట్ చేస్తానండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నన్ను అయితే చాలా బాగా ఆదరిస్తున్నారండి, మీకు చాలా చాలా thanks friends. ఇలాగే ముందు ముందు కూడా నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్.